అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో గురుకేతువులకు సంబంధించిన కాంబినేషన్ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే చాలా మందికి గురుకేతువులు కలిసినప్పుడు అది గురుచండాల యోగమా కాదా అని చెప్పేసి ఒక డౌట్ కూడా ఉంటుంది కాబట్టి దాని గురించి కూడా నేను ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే గురుకేతువులు ఏ ఏ భావంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తారో అన్న దాని గురించి నేను ఇందులో ప్రస్తావించట్లేదు. దాని గురించి నేను సెపరేట్ వీడియో ఆల్రెడీ ప్లాన్ చేశాను. ఇందులో కేవలం జనరిక్గా ఎటువంటి ఫలితాలు ఇస్తారు, అలాగే ఈ కాంబినేషన్ ఎవరికైతే ఉందో వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో అన్న దాని గురించి మాత్రమే ఈ వీడియోలో నేను చెప్తున్నాను. గురుకేతువులు ఈ రెండు కూడా చాలా ముఖ్యమైన గ్రహాలు అన్నమాట. గురువు అంటే ఏంటి? guruvu జ్ఞానకారకుడు, జ్ఞానానికి సంబంధించిన గ్రహము. గురువు అంటేనే శ్రేయస్సు, గురువు అంటే స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికతని ఎక్కువ సూచిస్తూ ఉంటుందన్నమాట. గురువు అంటే ఎక్స్పాన్షన్. ఎక్కడైతే గురువు ఉన్నారో, ఏ రాశిలో గురువు ఉన్నారో వాటికి సంబంధించిన క్వాలిటీస్ అన్నిటినీ కూడా గురువు ఎక్స్పాండ్ చేస్తూ ఉంటారు. గురుగ్రహం మన జాతకంలో బలంగా ఉండడం అనేది చాలా చాలా ముఖ్యము. అలాగా ketu అంటే ఏంటి? ketuvu మోక్షకారకుడు, మోక్షాన్ని సూచించే గ్రహము ketu అన్నమాట. ketu ఎవరి జాతకంలో బలంగా అయితే ఉన్నారో వాళ్ళకి, అంటే ఆ జాతకంలో కొన్ని రూల్స్ ఉంటాయి, దానికి సంబంధించిన కాంబినేషన్స్ కనుక వాళ్ళ జాతకంలో ఉంటే మోక్షమైనా కలుగుతుంది, లేదా మంచి లోకాలకి వాళ్ళు వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ketu అంటే ఏంటి? డిటాచ్మెంట్. ketuvu ముఖ్యంగా వైరాగ్యాన్ని సూచిస్తూ ఉంటుంది. ఈ భౌతిక ప్రపంచానికి సంబంధించిన విషయాల్లో కాన్సన్ట్రేట్ చేయడం అనేది ఈ ketu గ్రహం ఎవరికైతే బలంగా ఉందో వాళ్ళకి నచ్చదనమాట. అంటే ఈ వరల్డ్లీ ప్లెజర్స్ అంటారు కదా, దానికి వాళ్ళు చాలా దూరంగా ఉంటారు. ముఖ్యంగా గురుకేతువులు కలిసినప్పుడు వాళ్ళు చాలా ఆధ్యాత్మికంగా ఉంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు? ఈ గురుకేతువులు రెండు కూడా చాలా స్పిరిచువల్ ప్లానెట్స్ అనమాట. రెండు, ఒకటి జ్ఞానాన్ని, ఒకటి మోక్షాన్ని వీటిని సూచిస్తుంది కాబట్టి రెండు కూడా చాలా మంచి గ్రహాలు. ఈ రెండు కలిసినప్పుడు స్పిరిచువల్గా ఉంటారు ఖచ్చితంగా. స్పిరిచువాలిటీలో మేము ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి కాంబినేషన్. గురుకేతువుల్ని వేరే సహజ వ్యతిరేక గ్రహాలు కనుక చూస్తే వీళ్ళు యాగ్నాస్టిక్గా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. యాగ్నాస్టిక్ అంటే ఏంటి? వీళ్ళు దేవుడు ఉన్నారా లేదా అన్న దాని గురించి చాలా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళకి దేవుడు ఉన్నారా లేదా అన్న దాని గురించి చాలా డౌట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఏ రిలీజియన్ని కూడా, అంటే ఏ మతాన్ని కూడా వాళ్ళు ఫాలో అవ్వరు. ఈ మతం చెప్పిందే కరెక్ట్, ఈ మతం ఈ మతం చెప్పింది కరెక్ట్ కాదు అని చెప్పేసి వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకి ఏంటంటే దేవుడు ఎగ్జిస్టెన్స్ మీద వాళ్ళకి చాలా పెద్ద డౌట్ ఉంటుంది. ఇక్కడ యాగ్నాస్టిక్కి ఎథీస్ట్కి చాలా తేడా ఉంది. ఇక్కడ దేవుడు ఉన్నారా లేదా అనే డౌట్ ఉంటుంది, కానీ వాళ్ళు చాలా మానవతా దృక్పథంతో ఖచ్చితంగా ఉంటారు. అంటే వాళ్ళు ఎదుటి వాళ్ళకి చాలా సహాయపడడంలో కూడా చాలా ముందుంటారు. కానీ ఈ ఎథీస్ట్లు ఉంటారు కదా, అంటే ఎథీస్ట్ అంటే వాళ్ళకి సహాయపడే గుణం ఉండదని చెప్పట్లేదు, కాకపోతే ఎథీస్ట్ అంటే వాళ్ళు పూర్తిగా దేవుణ్ణి నమ్మరన్నమాట. సో ఎవరికైతే ఈ గురుకేతువుల యొక్క కాంబినేషన్ ఉందో, ఈ వ్యతిరేక గ్రహాలు చూస్తున్నాయో వాళ్ళకి ఈ అగ్నాస్టిక్ నేచర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళు తత్వశాస్త్రంలో ఎంతో గొప్ప నిష్ణాతులై ఉంటారు. ఉదాహరణకి జిడ్డు కృష్ణమూర్తి గారు, ఆయన ఫిలాసఫీలో చాలా నెంబర్ వన్ అనమాట. ఎంతో జ్ఞానవంతులు, ఎంతో గొప్ప విజ్ఞానం ఆయనకి ఖచ్చితంగా ఉంది. కానీ ఆయన పర్టికులర్గా ఈ రిలీజియన్ని ఫాలో అవ్వండి, ఈ మతాన్ని ఫాలో అవ్వండి అని చెప్పేసి ఎక్కడ ఆయన చెప్పలేదు. ఆయన దానికి చాలా వ్యతిరేకము. ఇంకా క్లియర్గా ఒక ఉదాహరణ నేను చెప్పాలి అంటే, ఒక టీచర్ ఉన్నారనుకోండి, ఆయన తత్వశాస్త్రంలో ఎంత గొప్ప జ్ఞానవంతులు అనుకోండి, ఆయనకి పిల్లలకి పుస్తకంలో పాఠాలు చెప్పండి అంటే ఆయన చెప్పలేరు, ఆయనకి అంత ఇంట్రెస్ట్ కలగదనమాట. అంటే ఎవరో ఇది చెప్పారు, ఈ ఖచ్చితంగా ఇదే పాత్రలో వెళ్ళాలి, ఇదే కరెక్టు అని ఎలా నమ్మాలి అన్న డౌట్ అనేది ఈయనకు ఉంటుంది. అంటే అది డౌట్ అని కాదు, దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు అనమాట. సో గురుకేతువుల కల కలయిక ఎవరికైతే ఉందో వాళ్ళకి దేవుడి మీద డౌట్ ఉండడం, అలాగే ఈ రిలీజియన్ మీద డౌట్ ఉండడం, అంటే మతాలకు సంబంధించిన విషయాలు, వాళ్ళు వాళ్ళు వెళ్ళే పాత్, ఇవన్నిటి మీద కూడా వీళ్ళకి ఖచ్చితంగా డౌట్ అనేది ఉంటుంది. దేన్ని అంత ఈజీగా నమ్మరు. పిల్లలకి ఈ గురువు ఎలాంటి పాఠాలు చెప్తారనుకుంటున్నారు అంటే పుస్తకంలో పాఠాలు చెప్పరు, జీవిత పాఠాలు చెప్పడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు అనమాట. ప్రతి ఒక్కళ్ళు అగ్నాస్టిక్గా ఉంటారు, అలాగే దేవుణ్ణి నమ్మరు అని నేను చెప్పట్లేదండి. కాకపోతే ఏ రాశిలో ఉన్నారు అన్నది కూడా మనకి చాలా ముఖ్యము. ఎటువంటి గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీటి మీద పడుతుందో అన్నది కూడా మనం ఖచ్చితంగా చూసుకోవాలి. దాన్ని బట్టి మనం కన్ఫర్మ్ చేయాలి. అలాగే గురుకేతువులు ఎవరికైతే కలిసి ఉన్నారో వాళ్ళకి ఒక పర్టికులర్ స్కిల్ మీద కానీ, లేదా వాళ్ళు ఏ రంగంలో ఉన్నా ఆ రంగానికి సంబంధించిన విషయాల్లో పర్ఫెక్షన్ అనేది కోరుకుంటూ ఉంటారనమాట. ketuvu పర్ఫెక్షనిస్ట్ కదా. కేతువుకి సంబంధించి గురువుకి సంబంధించి వీళ్ళు ముఖ్యంగా ఫర్ ఎగ్జాంపుల్ ఐదవ స్థానంలో ఉన్నారనుకోండి. ఐదవ స్థానం అంటే ఏంటి? జ్ఞానానికి సంబంధించిన స్థానము. ఏదో ఒక విషయం పరంగా, అంటే ఏదో ఒక విషయం మీద వీళ్ళకి మంచి జ్ఞానం ఉందనుకోండి, కేవలం జ్ఞానం ఉంటే సరిపోదు అని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఎక్కువ పర్ఫెక్షన్ అనేది కావాలన్నమాట. ఉదాహరణకి జ్యోతిష్యాన్ని తీసుకోండి. చాలా మందికి రాశులు అంటే ఏంటి, నక్షత్రాలు అంటే ఏంటి, దోషాలు, యోగాలు ఇవన్నీ తెలుసు. ఖచ్చితంగా జ్ఞానం అందరికీ ఉంటుంది. కానీ ఈ ketuvu ఇన్వాల్వ్మెంట్ ఎవరికైతే ఉందో వాళ్ళు చాలా డీప్గా వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు? ఇక్కడ కేతువుకి కుజవత్ ketu అన్నారు కదా, కుజుడికి సంబంధించిన రాశి వృశ్చిక రాశి. ఆ వృశ్చిక రాశిలో వృశ్చిక రాశి అలాగే ఈ యొక్క ధనుర్రాశి ఈ మధ్యలో ఆయన ఉచ్చస్థితి పొందుతూ ఉంటారన్నమాట. అంటే దీన్ని దీన్ని బట్టి మనం ఏం చెప్పాలి, చాలా లోతుల్లోకి వెళ్ళి పరిశీలన చెయ్యాలి అనిపించేలా చేసే గ్రహము ketuvu. గురుకేతువులు ఎవరికైతే కలుసున్నారో వాళ్ళకి చాలా పాజిటివ్ సర్కాస్టిక్ నేచర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కొంచెం వెటకారం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అది చాలా పాజిటివ్గా ఉంటుంది. అది ఎందుకు పాజిటివ్ అని చెప్తున్నాను అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు మీడియా రంగంలో కానీ, అంటే జర్నలిజంలో కానీ, లేకపోతే రాజకీయ రంగాల్లో ఉన్నారనుకోండి, ఎదుటి వాళ్ళని ప్రశ్నించాలి, ఎదుటి వాళ్ళని వీళ్ళు ప్రశ్నించే యొక్క సత్తా వీళ్ళు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో వీళ్ళని చూసి ఎదుటివాడు కొంచెం భయపడతాడు, వీళ్ళు అడిగే ప్రశ్నలు అలా ఉంటాయి. ఎందుకంటే చాలా నాలెడ్జబుల్ పర్సన్స్. అలాగే ఏది ఏది పడితే అది ఊరికే ప్రతిదీ గుడ్డెద్దు చేలో పడ్డట్టు వాళ్ళు ఒప్పేసుకోరు. అంటే ప్రతిదీ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అసలు నిజ నిజాలు ఏంటి, వీళ్ళు వెళ్తున్న పాత్ కరెక్టా కాదా అని చెప్పేసి దాన్ని బట్టే వాళ్ళు ఒక కంక్లూజన్కి వస్తారు. కాబట్టి సో వీళ్ళతో ఎలా పడితే అలా వాదించడం అనేది చాలా చాలా కష్టం. ఈ గురుకేతువులు ఎవరికైతే కలిసి ఉన్నారో వాళ్ళు చాలా సెల్ఫ్లెస్గా ఉంటారండి. అంటే ఏదో ఆశించి వాళ్ళు పని చేయరు. ఎవరికైనా సరే ఏమైనా హెల్ప్ కావాలనుకోండి ఖచ్చితంగా వెళ్తారు. అలాగే వాళ్ళ దగ్గర నుంచి ఏది ఆశించరన్నమాట. ముఖ్యంగా ఈ షో ఆఫ్ అన్నది వీళ్ళ దగ్గర అస్సలు ఉండదు. ఈ రెండు చాలా స్పిరిచువల్ ప్లానెట్స్ అని చెప్పాను కాబట్టి మీరు ఎప్పుడైనా అసలు గమనించారా, గురువు గారు అంటే గురుగ్రహము ఎందుకు కర్కాటక రాశిలోనే ఉచ్చస్థితి పొందారు? కర్కాటక రాశి అనేది మోక్షానికి సంబంధించిన రాశి. నాలుగు ఎనిమిది పన్నెండు అంటే కర్కాటకం కానీ వృశ్చికం కానీ మీనం కానీ మోక్ష రాశులు. ఈ నాలుగవ స్థానము సహజంగా మేషం నుంచి చూసుకుంటే కర్కాటకం అనేది నాలుగవ స్థానము. అసలు నాలుగవ స్థానం మనకి వేటిని సూచిస్తూ ఉంటుంది? నాలుగవ స్థానం అంటే తల్లిని సూచిస్తుంది, మన యొక్క ఆస్తులను సూచిస్తుంది, వాహనాలను సూచిస్తుంది, మన యొక్క సుఖాలను సూచిస్తూ ఉంటుంది. సుఖాలంటే కంఫర్ట్స్ని సూచిస్తూ ఉంటుంది. ఇలాగా వీటన్నిటిని కూడా సూచిస్తుంది కదా. మరి ఈ భౌతిక సుఖాలకు సంబంధించిన విషయాలన్నిటినీ కూడా ఈ నాలుగవ స్థానం సూచిస్తున్నప్పుడు ఎందుకు గురుగ్రహం వెళ్ళి అదే స్థానంలో ఉచ్చ స్థానం పొందింది? ఎందుకు గురువు గారికి చంద్రుడికి సంబంధించిన రాశి ఉచ్చ రాశి అయ్యింది? ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, మనకి భౌతిక సుఖాలు అనేవి ఖచ్చితంగా అవసరమే, కానీ జ్ఞానం కూడా చాలా ఎక్కువ ఉండాలి. ఆ జ్ఞానం ఎలాంటిదై ఉండాలి? ప్రతిదీ కూడా ఇది పర్మనెంట్ కాదు, చాలా టెంపరీయే, ప్రతిదీ కూడా శాశ్వతం కాదు. మనకి మోక్షం రావాలి అంటే జ్ఞానం ఖచ్చితంగా ఉండాలి. వీటన్నిటినీ కూడా మనం వదిలేయాలి అని చెప్పేసి మనకి ఆ జ్ఞానం అనేది ఉండాలి. ఆ జ్ఞానం రావాలి అంటే గురువు మనకి బలంగా ఉండాలన్నమాట. సో అందుకని ఈ మోక్ష రాశిలో గురువు ఇలా ఉండడానికి కారణం ఏంటి అంటే, ఇవన్నీ కూడా ఎంత ఉన్నప్పటికీ కూడా మనం జ్ఞానంతో మనం మసులుకోవాలి అని చెప్పేసి ఇదొక రిప్రజెంటేషన్. అయితే కేవలం జ్ఞానం ఉంటే సరిపోతుందా? జ్ఞానం ఉంటే మోక్షం వచ్చేస్తుందా? జ్ఞానం ఒక్కటి ఉంటే మోక్షం రాదు. ketu కూడా మనకి చాలా చాలా ముఖ్యం. ఎందుకు? ketu అంటే వైరాగ్యం. జ్ఞానంతో పాటు వైరాగ్యం ఉండాలి. అలాగే మనం చేసుకునే కర్మలు కూడా చాలా సెల్ఫ్లెస్గా ఉండాలి. అలా సెల్ఫ్లెస్గా మనం ఏవైనా చెయ్యాలి అంటే దానికి ముఖ్యంగా సంబంధించిన గ్రహం ఏంటి? ketuvu. సో ఈ రెండు కలిసి ఉన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి మోక్షం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అందరికీ వస్తుందా అంటే అది కర్మని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అలాగే కారకాంశ లగ్నం బట్టి, ఉదాహరణకి కారకాంశ లగ్నం నుంచి పన్నెండవ స్థానంలో ఈ గురుకేతువులు గనక ఉండి, ఒకవేళ ఆ పన్నెండవ స్థానం గనక ముఖ్యంగా మోక్షరాశి అయిన కర్కాటకం కానీ మీనం కానీ అయితే వాళ్ళకి మంచి లోకల్లోకి వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది, ఉత్తమ గతులు వాళ్ళకి వస్తూ ఉంటాయి, అలాగే మోక్షం కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంతకీ కారకాంశ లగ్నం అంటే ఏంటి? మన రాశి చక్రంలో ఏ గ్రహానికి ఎక్కువ డిగ్రీస్ ఉన్నాయో ఆ గ్రహము నవాంశలో ఏ స్థానంలో ఉందో ఆ స్థానాన్ని కారకాంశ లగ్నము అంటారు. సో దాన్ని బట్టి చూసుకుంటే సహజంగానే కారకాంశ లగ్నం బట్టే కాదు, గురుకేతువులు కలిసి ఉండి ముఖ్యంగా ధర్మస్థానాలు అయిన మేషంలో కానీ సింహంలో కానీ ధనుర్రాశిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ఆ ప్యూరిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ధనుర్రాశి కానీ ఈ యొక్క సింహరాశి కానీ మేషరాశి కానీ అగ్నితత్వ రాశులు కాబట్టి చాలా ప్యూరిఫికేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుందన్నమాట. గురుకేతువులు ముఖ్యంగా ఆరవ స్థానంలో ఉన్నారంటే వాళ్ళు చాలా సర్వీస్ చేస్తూ ఉంటారు. బయట యానిమల్స్ ఉంటాయి, కుక్కలు ఉంటాయి కదా, వాటికి కానీ ఎంతో వాళ్ళు సేవ చేస్తూ ఉంటారన్నమాట. వాటి గురించి చాలా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అలాగే డాక్టర్స్కి ఈ గురుకేతువుల కాంబినేషన్ అనేది చాలా మంచి కాంబినేషన్. అంటే గురుకేతువులు ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు డాక్టర్స్ అవుతారని కాదండి, డాక్టర్కి సంబంధించిన కాంబినేషన్స్ ఎవరి జాతకంలో అయితే ఉన్నాయో దానికి తోడు ఈ గురుకేతువులు కూడా కలిసి ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి మంచి వాళ్ళు డాక్టర్స్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే ఈ గురుకేతువులు గనక ఎనిమిదవ స్థానంలో ఉన్నారనుకోండి, కేతువుకి తల ఉండదు కదా, సో కేతువుకి ప్రతిదీ కూడా ఆలోచించాలి, ప్రతిదీ తెలుసుకోవాలి తెలుసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి కేతువుకి ఈ గురువు తోడయ్యారనుకోండి ఎలా ఉంటుంది? ఈ గురువు అంటే జ్ఞానం కాబట్టి జ్ఞానం గురించి ఎక్కువ పరితపిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా చాలా డీప్గా వీళ్ళు పరిశీలన చేస్తూ ఉంటారన్నమాట. గురువు చాలా వాటికి కారకత్వం వహిస్తున్నారు కదా, సంతానానికి, ధనానికి, అలాగే లాభాలకి సంబంధించి ప్రతి విషయానికి గురువు కారకత్వం వహిస్తున్నారు కాబట్టి ఇక్కడ గురువుకి ketu ఉన్నారు అంటే గురువు వీటన్నిటినీ సూచిస్తూ ketuvu ఏమో వైరాగ్యాన్ని సూచిస్తూ ఈ రెండు కలిసి ఉన్నప్పుడు అసలు ఎలా ఉంటుంది? ఈ మెటీరియలిస్టిక్ గెయిన్స్కి, ఈ యొక్క ఈ వరల్డ్లీ ప్లెజర్స్కి అంటే ఈ యొక్క భౌతిక సుఖాలకి ఈ కాంబినేషన్ అనేది అంత పాజిటివ్ కాదు. ముఖ్యంగా మ్యారేజ్నే తీసుకుంటే వివాహానికి సంబంధించిన స్థానంలో గురుకేతువులు కలిసి ఉన్నారనుకోండి, వచ్చే భార్య కానీ భర్త కానీ చాలా ఆధ్యాత్మికంగా ఉంటారు, వాళ్ళు చాలా జ్ఞానంతో ఉంటారు. అయితే వాళ్ళని మనం ప్రేమించాలి అంటే మనకి కూడా అటువంటి కాంబినేషన్స్ మన జాతకంలో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, చాలామంది ఏమనుకుంటూ ఉంటారు, జీవితం ఒక్కటే, మళ్ళీ జన్మ ఉంటుందో లేదో మనకి తెలియదు, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటి అలాంటి అంటే అలాంటి ఆలోచన చాలా ఎక్కువ ఉందనుకోండి, ఎంజాయ్ చేయాలి, మనం అక్కడికి తిరగాలి, ఇక్కడికి తిరగాలి, ఇలాంటి ఎంజాయ్మెంట్ మనం చెయ్యాలి అని చెప్పేసి ఒకళ్ళు అనుకున్నారు. వాళ్ళకి పార్ట్నర్ ఈ గురుకేతువుల కాంబినేషన్కి సంబంధించిన పార్ట్నర్ వచ్చారనుకోండి, ఎలా ఉంటుంది? వాళ్ళేమో ఆధ్యాత్మికంగా ఉంటారు, వీళ్ళేమో కొంచెం ఎంజాయ్ చేద్దాం అనుకుంటూ ఉంటారు. ఇద్దరికి అంత సెట్ అవ్వదు. దానివల్ల ఏమవుతుంది, ఈ రిలేషన్షిప్స్లో గ్యాప్స్ అనేవి వస్తూ ఉంటాయి, బ్రేక్ అయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అలాగే ketu అంటే ఏంటి? Intuition power. So guruvu జ్ఞానము, ketu ఆ ఇంట్యూషన్ పవర్, ఈ రెండు కలిసినట్టయితే వీళ్ళకి చాలా ఇంట్యూషన్ పవర్ అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళకి ఏం జరగబోతోందో కూడా ఒక రకంగా తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మనకి రాసులను బట్టి ఉంటుంది. ఎందుకు రాసులను బట్టే ఉంటుందని చెప్తున్నాను అంటే, ఇప్పుడు చూడండి, ఈ గురుకేతువుల కాంబినేషన్ని పరంపర యోగము అని కూడా చెప్తూ ఉంటారు. పరంపర అంటే ఏంటి? ఇప్పుడు పారంపర్యంగా వచ్చే ప్రతిదాన్ని కూడా వీళ్ళు చాలా గౌరవిస్తూ ఉంటారు, అది ఎదుటి వాళ్ళకి అందిస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళకనే కాదు, వాళ్ళ యొక్క తరతరాలకి కూడా వాళ్ళు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేను ఇందాక చెప్పినట్టు అగ్నితత్వ రాశుల్లో గనక ఈ కాంబినేషన్ ఉంటే జ్ఞానాన్ని వాళ్ళు అలా బోధిస్తూ ఉంటారు అన్నమాట. జ్ఞానం అందరికీ కూడా చాలా చెప్తూ ఉంటారు, ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉంటారు. ఆ తెలియజేయడంలో కూడా కొంచెం కఠినంగా తెలియజేస్తూ ఉంటారు. ఆ హార్ష్ నేచర్ అనేది ketuvu వల్ల ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ గురుకేతువులు కలిసినప్పుడు అది గురుచండాల యోగమా కాదా? మనకి చాలా ఇంపార్టెంట్ క్లాసిక్స్లో ఏం చెప్పబడి ఉంది అంటే, గురుకేతువులు కలిసి ఉండి ఈ గురుకేతువుల్ని వేరే సహజ వ్యతిరేక గ్రహాలు గనక చూస్తే అది ఖచ్చితంగా గురుచండాల యోగమని చెప్పారు. అయితే బివి రామన్ గారు ఇలాంటి పెద్ద పెద్ద జ్యోతిష్యులు ఏం చెప్పారు అంటే, వేరే ఇతర గ్రహాలు చూడకపోయినా కూడా ఈ గురుకేతువులు కలిసి ఉంటే అది గురుచండాల యోగమే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ గురుకేతువులు ఎవరికైతే కలిసి ఉన్నారో అది గురుచండాల యోగం కింద చెప్పచ్చు. కానీ ఇక్కడ గురువు రాహువుతో ఉంటే ఒకలాగా, గురువు కేతువుతో ఉంటే ఒకలాగా ఉంటుంది. rahu ప్రతిదీ కూడా కావాలి కావాలి అనుకునే గ్రహము, ఈ ketuvu ప్రతిదీ కూడా వదిలేయాలి అక్కర్లేదు అనుకునే గ్రహము. కాబట్టి ఈ రెండిటికి కూడా చాలా తేడా ఉంటుంది. ketuvu ఏ గ్రహంతో ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన విషయాలన్నింటిని కూడా చాలా తగ్గించేస్తారు అని చెప్పేసి మనందరికీ చాలా మంది చెప్తూ ఉంటారు, మనకి తెలుసు. కానీ ketuvu గనక బలంగా ఉన్నారు అంటే, ఇప్పుడు కేతువుకి మంచి స్థానాలు ఏవి? వృశ్చికం అనేది చాలా మంచి స్థానము, అలాగే ధనస్సు అనేది కూడా చాలా మంచి స్థానము, మేషము కూడా మంచి స్థానము, అలాగే మీనం కూడా మంచి స్థానము. ఈ ketuvu గనక మంచి మంచి స్థానాల్లో ఉండి వేరే గ్రహాలతో ఉన్నాయి అంటే వేరే పాజిటివ్ ప్లానెట్స్తో ఉన్నాయి అనుకోండి, వాటి యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేవి ఇవి తగ్గించేది ketuvu, ఇంకా పెంచే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మనకి చాలా హారోస్కోప్స్లో గురుకేతువులు కలిసి ఉండి వాళ్ళకి ketuvu ఎంతో ఇమ్మెన్స్ సక్సెస్ అనేది ఇచ్చిన సందర్భాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. సో గురుకేతువులు కలిసినప్పుడు గురుచండాల యోగమే అయినప్పటికీ గురు రాహువులు ఉంటే ఎలా ఉంటుందో అలా ఉండదు, కొంచెం దానికి వ్యతిరేకంగానే ఉంటుంది. గురు రాహువులు కలిసినప్పుడు వాటికి సంబంధించిన వాటికి సంబంధించిన ఫలితాలు ఎలా ఉంటాయి అన్న దాని గురించి నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ వీడియో కూడా మీరు చూడడానికి ప్రయత్నం చేయండి.
ఇంకా మీకు guruchandalayogam గురించి లేకపోతే మీకు ఈ గురుకేతువుల కాంబినేషన్స్ గురించి ఇంకా చాలా చెప్పచ్చు. కాకపోతే నేను కొంత మాత్రమే నేను ఇందులో వివరించాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ వీడియోస్ అన్నీ కూడా చూసి ఆదరిస్తున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నా ఛానల్ని ఇలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నమస్తే.